డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గొల్లవెల్లిలో ఉచిత మెగా బ్లడ్ క్యాంప్. సెప్టెంబర్ 2వ తేదీ రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవల్లిలో జన సైనికులు సోమవారం బీడీ యునైటెడ్ సౌజన్యంతో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. పార్టీ సీనియర్ నేతలు ఆకుల సూర్యనారాయణమూర్తి, ఆకుల బుజ్జి, చిక్కం సుధా సూర్యమోహన్ ఆధ్వర్యంలో నల్ల ఇంద్రాణి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ స్థానిక నిమ్మకాయల చిన్నరాజప్ప కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన ఈ మెడికల్ క్యాంపులను అమలాపురం శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, గన్నవరం శాసనసభ్యుడు గిడ్డి సత్యనారాయణ సంయుక్తంగా ప్రారంభించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జన సైనికులను వారు అభినందించారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు ఈ క్యాంపుకు హాజరై సేవలను వినియోగించుకున్నారు.
నా పేరు ఆకుల సూర్యమూర్తి అండి, ఉప్పలగుప్తం మండల జనసేన నాయకుడిని. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో ప్రతి సంవత్సరం మేము ఆయన పుట్టినరోజున అందరికీ పేదలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా నల్లా ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ సహకారంతో మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అలాగే నా సహచర జనసేన నాయకులు ఆకుల బుజ్జి గారు, చిక్కం సూర్యమోహన్ గారు, మా ముగ్గురు పర్యవేక్షణలో ఇక్కడ క్యాంప్ ఏర్పడడం జరిగిందండి. అలాగే ఈ క్యాంపుని గౌరవ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు, మా జనసేన శాసనసభ్యులు, గన్నవరం శాసనసభ్యులు మేము పిలవగానే మరి అతని విలువైన సమయాన్ని కేటాయించి వచ్చి ఇక్కడ గిడ్డి సత్యనారాయణ గారు కూడా ఇద్దరు ఈ క్యాంపుని ప్రారంభించడం జరిగింది. ఈ క్యాంపు ద్వారా చాలా మంది నిరుపేదలైన పేషెంట్లు ఇక్కడ ఏదైతే క్యాన్సర్ టెస్టులు కానీ, గుండె మరియు పొట్ట సంబంధిత టెస్టులు కానీ, బ్లడ్ టెస్టులు కానీ బయట చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతాయి. క్యాన్సర్ టెస్టులు కానీ ఏమైనా అవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. చాలా మంది ఇక్కడికి వచ్చి ఆ టెస్టులు అందరూ చేయించుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం, ఒక భాగం అవటం మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చెయ్యాలని చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మాకు గొల్లవెల్లి యువత, ఉప్పలగుప్తం యువత, సన్నవెల్లి మొత్తం ఉప్పలగుప్తం మండలం యువత, మా జనసేన యువత గాని పెద్దలు గాని అందరూ మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల బుజ్జి, జన సైనికుడిని, అమలాపురం నియోజకవర్గం. మరి ముందుగా మా అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఆయన పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి ఈసారి ఆయన పుట్టినరోజు ముందు రోజు మరి గొల్లవెల్లి గ్రామంలో నల్లా ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, అలాగే మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వైద్య నిపుణులచే మరి ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో అనేక రకాలైన టెస్టులు నిర్వహించబడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం నుంచి కూడా చాలా మంది ప్రజలు అత్యధికంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఒక జనసేన పార్టీ జన సైనికులు మాత్రమే చేయగలరని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. మరి ఈ రోజున ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా జన సైనికుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు, అలాగే గన్నవరం శాసనసభ్యులు జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంతలా కష్టపడి ఇక్కడ ఉన్న యువత, గొల్లవెల్లి యువత, అలాగే ఉప్పలగుప్తం అన్ని గ్రామాల నుంచి ఉన్న జన సైనికులందరూ పాల్గొని రాత్రింబవళ్ళు కష్టపడి 2 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. నా పేరు చిక్కం సుధా, అమలాపురం నియోజకవర్గం జనసేన వీర మహిళను. మరి ముందుగా మా జనసేన అధ్యక్షులు మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉప్పలగుప్తం మండలంలోని గొల్లవెల్లి గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మరి జనసేన వారి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏమిటంటే విద్య, వైద్య ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి అని కోరుకుంటారు. ప్రతి సంవత్సరం నల్లా శ్రీధర్ గారు వారి సతీమణి నల్లా ఇంద్రాణి గారి మెమోరియల్ ఆధ్వర్యంలో ఈ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే నల్లా శ్రీధర్ గారి సతీమణి క్యాన్సర్ బారిన పడి ఆవిడ మరణించడం జరిగింది. అలాంటిది ఎవరికీ జరగకూడదనే ఉద్దేశంతో ఆయన సహృదయంతో ప్రతి సంవత్సరం ఇలాంటి క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అందరిలో నేను ఈ మధ్యన క్యాన్సర్ అనే మహమ్మారి వస్తుంది. ఎందుకంటే దాన్ని ముందుగానే తెలుసుకోవడం కోసం ఇలాంటి టెస్టులు ఇవన్నీ ఇక్కడ అన్ని హార్ట్ కి సంబంధించినవి, కిడ్నీకి సంబంధించినవి అన్ని టెస్టులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ హాస్పిటల్కి వెళ్ళాలంటే దానికోసం ఆలోచిస్తారు. అదే మనం ఇలాగ ఉచితంగా పెట్టి మన అందరికీ వాళ్ళకి అందుబాటులో ఉండేలా పెడితే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి అందరూ దిగ్విజయం చేశారు. అలాగే మరియు మా శాసన సభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు మరియు మా జనసేన ఎమ్మెల్యే అయిన గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారికి వాళ్ళందరికీ మా అందరి తరపున, మా జనసేన తరపున, మా వీర మహిళల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ప్రోత్సహించి మాకు ఎంతో స్ఫూర్తిగా ఉంటున్నారని తెలియజేసుకుంటూ మరి ఒకసారి మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరపున హ్యాపీ బర్త్డే తెలియజేసుకున్నాం. Happy birthday sir. జై జనసేన.